అందరికీ నమస్తే. ఎక్కడున్నామంటే సాయంకాలాన కరీంనగర్ మానేరు తీరాన ఉన్నాం. నా రైట్ వైపు ఏమో కేబుల్ బ్రిడ్జి, నా లెఫ్ట్ వైపు ఏమో మానేరు డ్యాము కనిపిస్తుంది కదా. మధ్యలో మానేరు రివర్ ఫ్రంట్ పనులు ఆగిపోయి కనిపిస్తుంది. ఏమైంది? ఎందుకు ఆగిపోయినాయి? కరీంనగర్ ను సర్వాంగ సుందరంగా తయారు చేయడానికి కేసీఆర్ గారు, వినోద్ కుమార్ గారు, కేటీఆర్ గారు, గంగుల కమలాకర్ గారు అందరూ కలిసి కేసీఆర్ గారి నాయకత్వంలో స్మార్ట్ సిటీ తీసుకొచ్చిండ్రు. అయిపోయింది, దాని పనులు జరుగుతున్నాయి. అదే విధంగా గుజరాత్ లో ఉన్న సబర్మతి రివర్ ఫ్రంట్ కు దీటుగా కరీంనగర్ లో రివర్ ఫ్రంట్ ఏర్పాటు చేసి పట్టణాన్ని ఒక పర్యాటక కేంద్రంగా మార్చుదామనే బృహత్ సంకల్పంతో మానేరు రివర్ ఫ్రంట్ పనులు ప్రారంభమైనాయి తెలంగాణ గవర్నమెంట్ కేసీఆర్ గారి హయాంలో. కానీ ఈ గుంపు మేస్త్రి పాలనల 3.5 నెలలల్లనే రివర్ ఫ్రంట్ పనులు ఆగిపోయి కనిపిస్తున్నాయి. ప్రభుత్వాలు చేంజ్ అయినంత మాత్రాన అభివృద్ధి ఆగిపోవాలా? ఎందుకు ఆగిపోయినాయి? కరీంనగర్ ప్రజల కలల స్వప్నమైన రివర్ ఫ్రంట్ పనులు జరుగుతాయా, జరగయా? ఇక్కడ చూస్తున్నాం కదా, ఇప్పటికీ కేసీఆర్ గారి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి ఉంటే ఈ రివర్ ఫ్రంట్ పనులు కూడా పూర్తయ్యేట్టుపోయేటి. కానీ గుంపు మేస్త్రి పాలనల రివర్ ఫ్రంట్ పనులు ఆగిపోయి కనిపిస్తున్నాయి. ఇగో ఇది మార్పు అంటే. అభివృద్ధిని అడ్డుకునుడు మార్పు, రైతుల పంటకు నీళ్ళు ఇయ్యకపోవుడు మార్పు, ఇస్తా అన్న హామీలు నిలబెట్టుకోపోవడము పెద్ద మార్పు. అసలు ఈ ప్రభుత్వమే మన తెలంగాణకు ఒక దరిద్రమని చెప్పుకోవచ్చు. మా కరీంనగర్ ప్రజలు చేసిన పాపమేంది? కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో ఏర్పాటు కావడమే మాకు శాపమా? పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చెంది ఉంటే ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు దొరికేటివి. ఎందుకు ఈ పర్యాటక కేంద్రాన్ని జాప్యం చేస్తున్నారు? గత ప్రభుత్వం 410 కోట్లతోటి దీన్ని సర్వాంగ సుందరంగా, రివర్ ఫ్రంట్ ను సర్వాంగ సుందరంగా తయారు చేయాలని చూసింది. మరి ఎక్కడ ఆగింది? మరి ఎక్కడి వైఫల్యం? ఎవరి తప్పిదం వల్ల ఈ పనులు ఆగుతున్నాయి? మూసీ రివర్ ఫ్రంట్ కు నిధులు ఇస్తున్నారు, మరి మా కరీంనగర్ రివర్ ఫ్రంట్ కు ఎందుకు నిధులు ఇస్తలేరు ఈ కొత్త ప్రభుత్వం? ఎందుకు కరీంనగర్ రివర్ ఫ్రంట్ ను పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయడాన్ని ఆపుతున్నారు? ఎవరు ఆపుతున్నారు? ఎవరి వల్ల ఈ పనులు ఆగిపోయినాయి?